కరీంనగర్లోని కేడీసీసీ బ్యాంకులో బతుకమ్మ వేడుకలు ఘనంగా నిర్వహించారు. బ్యాంకు ఆవరణలో మహిళా ఉద్యోగులు తీరొక్క పువ్వులతో బతుకమ్మలను పేర్చి తీసుకుని వచ్చారు. KDCC bank chairman Konduri Ravinderrao ముఖ్య అతిథిగా హాజరై వేడుకలను ప్రారంభించారు. వేడుకల్లో భాగంగా మహిళలు సాంప్రదాయ దుస్తులతో ఆకట్టుకున్నారు. బతుకమ్మ ఆడుతూ సరదాగా గడిపారు. ప్రతి ఏటా బతుకమ్మ సంబరాలు జరుపుకుంటామని కేడీసీసీ చైర్మన్ కొండూరి రవీందర్రావు అన్నారు. యువ మహిళా ఉద్యోగులు ఉత్సాహంగా పనిచేస్తున్నారని కొనియాడారు. తెలంగాణ పండుగల్లో బతుకమ్మకు ప్రత్యేక స్థానం ఉందన్నారు. వయసుతో సంబంధం లేకుండా ఉత్సాహంగా పాల్గొంటారని గుర్తు చేశారు. గ్రామాల్లో బతుకమ్మ పండుగను వైభవంగా జరుపుకుంటారని తెలిపారు. ఈ కార్యక్రమంలో KDCC bank chairman Konduri Ravinderrao, CEO Satyanarayanarao, మాజీ MLA Uchidi Mohan Reddy, director Enugu Tirupati Reddy, Kurikyala chairman Tirumalarao, GM Riyaz, manager Hanumantharao, మహిళా ఉద్యోగులు, సిబ్బంది పాల్గొన్నారు.
కట్నము మారినే ఉయ్యాలో, కొంగు బంగారము ఉయ్యాలో, ఈ చీరలున్నాయా ఉయ్యాలో.
karimnagar కేంద్ర సహకార బ్యాంకులో సద్దుల బతుకమ్మను పురస్కరించుకొని ఇవాళ బ్యాంక్ మా మహిళా సిబ్బంది ఏదైతే ఉన్నదో ఇవాళ బ్రహ్మాండంగా మంచిగా ముస్తాబై బతుకమ్మ ఆడటానికి ఇవాళ కార్యక్రమం ఇక్కడ చేసుకోవడం జరిగింది. ప్రతి సంవత్సరం ఇది ఒక ఆనవాయితీ. మహిళా సిబ్బంది ఏదైతే ఉన్నదో దాదాపు సగం మంది 47% ఎంప్లాయీస్ ఇవాళ మహిళలు ఉన్నారు. అందులో మళ్ళీ అంత యంగ్ జనరేషన్ మహిళా స్టాఫ్ ఉన్నారు కాబట్టి అతి ఉత్సాహంగా ఎప్పటికీ ఎంతూజియాజంతో ఈ Bathukamma సెలబ్రేషన్స్ ఇక్కడ జరుగుతూ ఉన్నది. రాబో ఈ 10వ తేదీ నాడు జరగబోయే బతుకమ్మను ఏ విధంగానైతే అందరూ దాన్ని ముందు పెట్టుకొని మన కార్యక్రమాలు చేసుకుంటూ ఉన్నారు. మన బ్యాంకులో కూడా ఇవాళ ఈ కార్యక్రమం తీసుకున్నారు. తెలంగాణ ఈ పండుగల్లో అత్యంత ఉత్సాహంగా, అత్యంత వైభవంగా అన్ని కులాలకు, మతాలకు, వయసుతోని సంబంధం లేకుండా ప్రతి ఒక్కరు ఆడ మగ అందరూ కూడా పూర్తిగా దీంట్లో నిమగ్నమై దీని ద్వారా ఉత్సాహంగా పార్టిసిపేట్ చేసే పండుగ ఏదన్నా ఉన్నదంటే అది బతుకమ్మ పండుగ.